Hi everyone, welcome to our channel Cute 2 sisters. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ నేను వీడియోలో చేయించేది కాజాలు అనమాట, మడత కాజా. నిన్న ఊరికే ఏమన్నా స్వీట్ చేయమని మా హస్బెండ్ అడిగితే ఏం చేద్దామా అని చెప్పేసి ఇంకా మడత కాజా చేశానండి. ఈ కాజాలు అయితే నిజంగా చాలా చాలా సింపుల్. కాకపోతే మనం కలిపేటప్పుడు, ఈ చేసుకునేటప్పుడు కూడా, వేయించేటప్పుడు కూడా కొలతలేంటి, ప్లస్ వేయించేటప్పుడు అది ఎలా వేయించాలి, ఏ రంగులో ఎంతవరకు ఉండాలి అనేది ఆ రెండు తెలిస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ నేను పిండి కలిపింది ఇవన్నీ రెడీగా పెట్టేసుకొని మీకు చూపిస్తున్నాను. ఒకవేళ కొలతలు కావాలన్నా కూడా నేను లాస్ట్లో చెప్తాను, చూడండి. ఇది చపాతీ అనేది ఇప్పుడు చపాతీలా చేసుకునేది ఒక 4-5 చేసుకొని ఒక దాని మీద ఒకటి వేసి రోల్ చేసి కట్ చేసేదానికన్నా ఇప్పుడు నేనైతే న్యూస్ పేపర్ వేసుకున్నానండి. వేసుకొని దాన్ని పొడుగ్గా, ఆ న్యూస్ పేపర్ ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు చక్కగా కరెక్ట్గా మన హాఫ్ ఇంచ్ మందంలో చేసుకోవాలన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉండకూడదు, అలా అని మరీ పలచగా కూడా ఉండకూడదు. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తగ్గినా పర్లేదు, కానీ మరీ పలచగా ఉన్నా కూడా లేయర్స్ అనేవి విడిపోయినట్టుగా వస్తాయి అన్నమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అయితే, హాఫ్ ఇంచ్ మందం అయితే కరెక్ట్గా చాలా బాగా వస్తాయి లేయర్స్ ఏంటి, మన కాజా కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అయితే నేను ఇక్కడ ఇవన్నీ వేసి చేశాను చూసారా. మన న్యూస్ పేపర్ పొడుగు ఎంత సైజు ఉందో ఆ పొడుగు చేసేసి దానిపైన నెయ్యి అప్లై చేసేసాను. ఫస్ట్ నెయ్యి మళ్ళీ 2 స్పూన్లు అప్లై చేసేసిన తర్వాత మళ్ళీ పిండి వేసి దాన్ని కూడా చేత్తోటి అప్లై చేసేసాను. తర్వాత మళ్ళీ పిండి వేసి రోల్ చేసేస్తున్నాను. ఈ రోల్ చేసిన ప్రకారంగా చేసేసుకొని మనకి ఏ సైజులో లాస్ట్లో కొంచెం వాటర్ పెట్టేసి ఆ చివరిది అతికి పెట్టేస్తే అంటిపోతుందండి. చివరిన ఒకవేళ కరెక్ట్గా నా చివరిలో అంత చిన్నగా ఉండకూడదు అనుకుంటే కనుక కట్ చేసేసుకోవచ్చు. ఆ చివరి ముక్క ఈ చివరి ముక్క తీసేసి అప్పుడు మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా చూసారా, పచ్చిగా ఉన్నప్పుడే లేయర్స్ ఎంత నీట్గా కనిపిస్తున్నాయో అట్లా ఉండాలన్నమాట. దాన్ని మరలా మనం అవన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని మన చూపుడు వేలుతోటి జస్ట్ ఇట్లా గట్టిగా కాకుండా ఒత్తి ప్రెస్ చేసాము చేయలేనట్టుగా చేయాలండి. అన్నీ ఒకసారి అట్లా వేలుతో ప్రెస్ చేసేసుకొని మళ్ళీ మన బెల్లం కట్టుతోటి బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా ముందు వెనక కూడా తిరిగేసి మళ్ళీ ఒకసారి జస్ట్ మన చెయ్యి బెల్లం కట్టు మీద ఇట్లా పెట్టేసి చపాతీ కర్రతోటి జస్ట్ ఇట్లా రోల్ చేయాలంతే. ఒకసారి ఇట్లా రోల్ చేయాలి, మళ్ళీ తిప్పి ఇంకొకసారి రోల్ చేయాలంతే. మరీ ఎక్కువ గట్టిగా ఒత్తేసినా కూడా నీట్గా రావండి, మొత్తం అవి అతికిపోయి పిండది మనం అందులో నూనెలో వేసినా కూడా లేయర్స్ విడిపోకుండా అలా గట్టిగా ఆయిల్ పెట్టేసి గట్టిగా అయిపోతాయి. మన తినడానికి పనిచేయవు, అట్లా అని చూస్తూ చూస్తూ కూడా పడేసుకోలేము కదా, అట్లా అవుతాయి. నెక్స్ట్ నేను చూడండి ఈ ఆయిల్లో వేసినప్పుడు కూడా ఎట్లా వేయాలంటే ఇక్కడ నేను చూపించినట్టుగా మన ఆయిల్ వేసేటప్పుడు కూడా ఆయిల్ మన వేలు పెడితే అంటుకోకూడదు అనమాట, కాలకుండా ఉండేటట్లుగా వేయాలి. అట్లా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలకి వాటంతట అవే మెల్లగా లోపల నుంచి బాగా కాలుతూ పైకి వచ్చేస్తాయి అనమాట. వచ్చిన తర్వాత నేను వెంటనే ఒక వేరే పొయ్యి మీద ఇది పంచదార పాకం కూడా పెట్టేసుకున్నాను కాబట్టి దానిలో వేడివేడి తీసి దానిలో వేసేసాను. చాలా బాగా వచ్చినాయండి అసలు. లేయర్స్ చూసారు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, జ్యూసీ జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగున్నాయి అనమాట. ఇట్లా మీరు కూడా చేసుకొని తిని ఎట్లా ఉందో చెప్పండి. నేను దీనికి ఒక 2 కప్పుల పిండి, ఒక షుగర్ కూడా, షుగర్ బాగా పట్టడానికి కూడా 2 కప్పులు షుగర్ తీసుకున్నాను. 1 కప్పు వాటర్ తీసుకున్నాను పాకానికి. అట్లా ఇందులో ఇంకా కొంచెం నేను ఇక్కడ ఇంకా కచ్చికాయలు కూడా చూపిస్తున్నా కదా, వీటితో పాటే కొంచెం పిండి వాటికి కూడా కలుపుకున్నాను అనమాట. ఇవి కూడా ఎవరికైనా కొలతలు అస్సలు రాని వాళ్ళకి కొలతలు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, కొత్త వారు చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కచ్చికాయలు కూడా చాలా నీట్గా వచ్చినాయి. ఈ మధ్య చెక్కవి కాకుండా సిల్వర్ కూడా అమ్ముతున్నారండి కచ్చికాయలు చేసేవి. అన్నమాట. Thank you for watching.